హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈ రోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటా వీడియో అంటారా? చేతిలో ఏదో ఉందనుకుంటున్నారా? అదేనండి, ఇది బెంగళూరు వంకాయ అంటారు. తర్వాత ఇంకా దీనికి కాశీ వంకాయ, ఏదో చాలా పేర్లు ఉన్నాయండి. ఇదిగోండి, బెంగళూరు వంకాయ అంటారు దీన్ని అయితే, ఎందుకంటారో తెలీదు. ఇదిగోండి ఇలా ఉంటుందన్నమాట, దుంపలాగా. ఇది ఏజెన్సీలో ఎక్కువ పండుతూ ఉంటుందండి. ఇలాగా హ్యాంగింగ్ అవుతుంది అనమాట. ఇలాగా హ్యాంగింగ్ అయ్యి తీగ జాతికి వచ్చిన దుంప జాతి లాగా ఉంటుంది. నాకు ఇది కట్ చేసి, ఇది ఇంతకుముందు నేను కర్రీ కూడా చేశానండి. కర్రీ చేశాను, కట్ చేస్తే దుంపలాగా ఉంది లోపల. బంగాళదుంప కట్ చేస్తే ఎలా ఉంటుంది అలా ఉంటుంది. తొక్క కూడా తీయక్కర్లేదు, మరి ముదిరిపోతున్న తొక్క తీస్తారు, లేత దుంపలుగా తొక్క కూడా తీయక్కర్లేదు. ఇదైతే మాత్రం ఏజెన్సీలో చాలా చాలా, నేను ఎక్కువ ఏజెన్సీకి వెళ్ళేటప్పుడు అయితే నేను కొనుక్కు రావడం చేయడం చేస్తున్నాము. ఇప్పుడు మనకు అప్పుడప్పుడు ఇలాంటి సీజన్ లో మనకు మార్కెట్లో అప్పుడప్పుడు దిగుతూ ఉంటాయి. దిగినప్పుడు మాత్రం అస్సలు వదలకండి. దీని పేరు ఏంటంటే చక్కగా బెంగళూరు వంకాయ అంటారు దీన్ని. ఆ ఇలాంటివి మనము పండించడం నేను చాలా సార్లు ట్రై చేస్తానండి గార్డెన్ లోని. ఎప్పటికప్పుడు నాకు ఇది దుంపలు తీసుకొస్తూనే ఉంటాను. ఈ దుంపనాలో లేదా కాయనాలో చాలా విచిత్రంగా ఉంటుంది. ఇది మాత్రం చూస్తే ఒక దుంప జాతిలా ఉంటది, తీరా చూస్తే తీగ జాతి కాస్తుంది. ఈ తీరా దీని పేరేమో బెంగళూరు వంకాయ అంటారు. ఏంటిదంతా తర్వాత ఇది చోచో అని కూడా ఏదో చెప్తుంటారండి. ఆ అలాగే రకరకాల పేర్లు, చాలా పేర్లు ఉన్నాయండి. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరు ఉంటది కదా. ఈ దీని పేరు ఏదైనా మీ ప్రాంతంలో ఏం పేరు పిలుస్తారో అది తెలిస్తే మాత్రం ప్లీజ్ కామెంట్ చేయండి, పేరు తెలుసుకోవాలనుకుంటున్నాను. అయితే దీన్ని పండించాలని నేను గార్డెన్ పెట్టిన స్టార్టింగ్ నుంచి కూడా ఎక్కడ ఈ దుంపలు దొరికినా, ఏజెన్సీలో దొరికినా, ఎక్కడ దొరికినా కంపల్సరీ కొనుక్కొస్తాను. ఎంత కాస్ట్ అయినా కూడా కొనుక్కొస్తున్నాను, పెడుతున్నాను, చక్కగా పెడుతున్నా, బతుకుతున్నాయి. ఇలా తీగ కూడా వచ్చిందండి. తీగ కూడా రావడము, చిన్న చిన్న పువ్వులు రావడము, మాడిపోవడము, రాలిపోవడం అవుతుంది. అసలు చాలా బాధేస్తుంటే అప్పుడు అనిపించింది, అయ్యో మన ప్రాంతానికి కాదేమో అనేసి. కానీ ఇది చూసడల్లా మళ్ళీ ట్రై చేద్దాం, మళ్ళీ ట్రై చేద్దాం. ఇప్పుడు నాలుగోసారి నేను ట్రై చేయడం, ఇప్పుడు మూడు సార్లు పెట్టేశాను నేను. అది మనకు ఇప్పుడు వింటర్లోకి వచ్చాం కాబట్టి, వింటర్ సీజన్ లో శీతాకాలంలో ఉన్నాం కాబట్టి ఇప్పుడైనా సరే కాస్తుందేమో, దీన్ని సక్సెస్ అవ్వాలనేసి నేనైతే మాత్రం కోరుకుంటున్నాను. మీరు కూడా కోరుకొని ఆశీర్వదించండి నన్నైతే మాత్రం ఈసారి సక్సెస్ అవ్వాలని. అయితే ఈ దుంపని ఎక్కడ తీసుకోవాలనేసి అంటే మనకు మార్కెట్లో అప్పుడప్పుడు తారసపడుతూ ఉంటది. మన కూరగాయలు మార్కెట్లో రోడ్ సైడ్ అమ్మేటప్పుడు, మాకైతే రిలయన్స్ కూరగాయల మార్కెట్లో కూడా ఒకసారి దొరికింది. అలా రకరకాలుగా దొరికేటప్పుడు ట్రై చేయండి. అయితే అది దొరికినప్పుడు అది దొరికినప్పుడు ఎలాంటి తీసుకోవాలి, ఎలాంటి తీసుకోవాలి అనేసి అంటే ఆ దుంపలన్నీ మీరు వెతుకుతూ ఉంటే ఆ ఇదిగోండి ఇక్కడ మూతి పూర్తిగా క్లోజ్ అయిపోయి ఉంటుంది దుంప. ఇప్పుడు దీన్ని మొలక రావడం వల్ల ఇలా ఉంది కానీ ఇది పూర్తిగా క్లోజ్ అయిపోయి ఇది ఇలా ఇలా క్లోజ్ అయిపోయి ఉంటుందండి. దాన్ని తీసుకోకుండా కొంచెం ఓపెన్ అవుతుంది. అంటే ఇది నేను కొనేసరికి ఎంత ఎక్కువ లేదు, చిన్నది ఓపెన్ అయ్యి చిన్న పలుకు కనిపిస్తుంది అండి. ఇంత చిన్న పలుకు కనిపిస్తుంది మనకి. ఇది ఓపెన్ అయ్యి ఆ పగుల్లో నుంచి ఇలా చిన్నది పగిలి కొంచెం చిన్న పలుకు కనిపిస్తుంది. అలా కనిపించినా, కొంచెం పెద్ద పలుకు కనిపించినా, కొంచెం ఇలా జర్మినేషన్ అయినట్టు కనిపించినా, ఏదైనా కూడా ఓపెన్ అయింది మాత్రం చక్కగా తెచ్చుకోండి. నేనైతే దీని ఏంటంటే కొంచెం ఓపెన్ అయింది తీసుకొచ్చి ఇప్పుడు ఇంట్లో పెట్టానండి. ఐదు రోజులు పెట్టేసరికి నాకైతే చక్కగా ఈ విధంగా అయితే మా దీనికి జర్మినేషన్ ఇంట్లో నేను మట్టిలో పెట్టుకున్న జర్మినేషన్ మొక్క కూడా వచ్చింది. చూసారు ఎంత బాగుంది ఆకులతో కలిపి.
అది కూడా అనిపించింది. దీన్ని అయితే మాత్రం ఇప్పుడు పని ఇప్పుడు పెడదామని తీసుకొచ్చాను. ఈసారైనా సరే సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా అయితే దేవుడు దండం పెట్టుకొని చేస్తున్నాను. ఎందుకంటే సరదా, ఆ కొనుక్కుంటే కొనుక్కొని తినేస్తాం, కూర వండేసుకుంటాం, ఇదేం కాదు. కానీ ఆ పండించడము అది మన టెర్రస్ మీద మిద్దె మీద పండించడం అంటే అది కిక్కే వేరబ్బా అసలు, నేల మీద పండించే కన్నా. అందుకు కానీ ఇది నేను ఈ పందిర్లు ఇవన్నీ కూడా నేను ఇక్కడ చూసానండి. నేను లంబసింగి అది వెళ్ళేటప్పుడు అక్కడ చూసాను, అందరు ఇలా ముందు బో విపరీతంగా పెరిగిపోయాను, నచ్చిన కోసుకొని మిగతా పోతున్నాయి అనమాట. అలాగా అలాగున్నాయి. అప్పుడు తీగ తీగలకి ఇలాగ వేలాడుతూను చాలా చాలా సంతోషం వేసింది. అయితే దీనిలో పోషక విలువలు కూడా తక్కువేం కాదండోయ్, దీనికి సరదాగా పండించే కూరగాయ కాదు, ఇది ఒక మంచి కూరగాయ, మన మరుగున పడిపోయింది. చాలా ప్రాంతాల్లో విరివిగా దొరుకుతుంది, కొన్ని ప్రాంతాల్లో అసలు దొరకడం. మా విజయనగరంలో అయితే ఇది ఇప్పుడు దొరుకుతుంది తప్ప ఇంతకుముందు మాకైతే తెలియదు. ఇప్పుడు నేను సడన్ గా నేను వస్తున్నప్పుడు రోడ్ సైడ్ అమ్ముతున్నాను అనమాట. అమ్మినప్పుడు నేను అసలు రోడ్ సైడ్ మనం చూస్తున్నప్పుడు బండి మీద వెళ్తున్నా, కారు మీద వెళ్తున్నా, నడిచి వెళ్తున్నా, దేని మీద వెళ్ళినా కూడా ఆటో మీద వెళ్తున్నా ఎలా చూస్తాను తెలుసా అండి, మార్కెట్ లో ఏమేమి కూరగాయలు ఇప్పుడు ఏమేమి వెరైటీలు దిగుతున్నాయి, ఎక్కడ కూరగాయలు రోడ్డు మీద అమ్ముతున్నాడు గబగబా చూస్తూ ఉండు. లేదు అంటే పైకే చూస్తుంటే ఎవరైనా టెర్రస్ గార్డెన్లు ఏమైనా స్టార్ట్ చేశారా, ఎక్కడ మేడ మీద ఎక్కడ మొక్కలు కనిపిస్తాయా అని ఇదే ధ్యాస అండి. ఈ కూరగాయలు వెతుక్కోవడం, ఇది వెతుక్కోవడం, ఇంక రెండో లోకం ఉండదు. బయటికి వెళ్ళినా కూడా ఇదే ధ్యాసలో ఉంటాం అనమాట. చాలా ఆశ్చర్యం వేస్తుంటది, అది ఆశ్చర్యకర విషయమే, ఆనందకర విషయం కూడా, ఇంకెటువంటి అవకాశం ఏం లేకుండాను. అయితే ఈ రోజు అయితే మాత్రం ఇలాంటి దుంపలు మీరైతే దుంప అనకూడదు, చూడడానికి అలా ఉందని అనేస్తున్నాను కానీ ఈ దుంప కాదండి ఇది. ఆ సీమ వంకాయ అంటారు, బెంగళూరు వంకాయ అంటారు, చోచో అంటారు, ఇలా రకరకాల పేర్లు అయితే ఉన్నాయి. దీన్ని అయితే మాత్రం దీన్ని ఇప్పుడు నేనైతే నాటుకోబోతున్నాను. ఇది నాటుకుంటూ ఇంకా మేము ఆ ఏం చేయబోతున్నాను అనేది ఇది నాటేసిన తర్వాత చెప్తాను. ఇదైతే ఎలా నాటుకోవాలనేది ఇప్పుడు చూద్దాం. ఇంతకు ముందు అయితే నాకు ఒక ఫ్రెండ్ కూడా తెచ్చిచ్చారండి, వైజాగ్ నుంచి ఫ్రెండ్ కూడా తెచ్చి సత్యవతి గారు తీసుకొచ్చి ఇచ్చారు. ఆ ఏమండి ఇది పెట్టండి మొక్క వస్తుంది నాకు వచ్చింది అని. నేను ఇంతకుముందు రెండు మూడు సార్లు పెట్టానండి, ఫెయిల్యూర్ అయిపోయి మీ చేతి నేను పెడతాను వస్తుందంటే అది కూడా కొంచెం పెరిగి చచ్చిపోయింది. ఆ అంటే మన వాతావరణం రాదని అనుకుంటున్నాను, కానీ మరొకసారి అయితే ట్రై చేద్దాం రండి, ఇది ఎలా పెట్టుకోవాలో చూద్దాం రండి. నాటేద్దాం. నాటేయాలంటే ముందు నడుము బిగించాలి కదా. ఇక్కడ చాలా రకాల మొక్కలు అయితే ఉన్నాయి చక్కగా, అన్ని లాగా ఎప్పటికప్పుడు కొత్తగా పెట్టుకున్నవి. నేనైతే ఇప్పుడు వంద రూపాయల టబ్బు తీసుకుంటున్నానండి. ఇదిగోండి వంద రూపాయల టబ్బు. దీనిలోనే ఒక తీగ జాతి ఉంది, ఇది బీర మొక్క ఉందనమాట. కాయని వండి చక్క తినేది, మనం డిస్టర్బ్ చేయొద్దు. కానీ ఇది మహా అయితే ఒక నెల రెండు నెలలు ఇది కంప్లీట్ అయిపోతుందండి. ఇలాంటివి ఏంటంటే ఇప్పుడు ఈ కుండీలో చూడండి, ఇదంతా కూడాను ఈ టబ్బులో ఒకే ఒక మొక్క, ఒకే ఒక తీగ జాతి ఉంది. ఇప్పుడు ఏంటంటే ఇది కొన్ని రోజుల్లో ఇది కూడా ఇది బాగా పాతదనమాట మొక్క, ఇంకా కొన్ని రోజుల్లో ఆగిపోతుంది, కాపు తీసేస్తాం ఎలాగో మొక్క చచ్చిపోతుంది. అందుకని పక్కన ఏం చేస్తున్నానంటే దీనికి మళ్ళీ ఎరువులు వేసుకోవచ్చులే కొత్తగా, ఇంక బాగానే ఉంది కదా అని అనేసి దీనిలో ఇక్కడ పెడుతున్నాను అనమాట. నెక్స్ట్ ఇది బతికింది అనుకోండి, పై పైన మట్టి తీసి కొత్త ఎరువు వేసుకోవచ్చు. ఎందుకు చెప్తున్నానంటే మన మొక్కలు కాపు అయిపోయిన తర్వాత ఏం చేస్తామంటేనండి, టబ్బులో వంపేస్తాం కదా, వంపేసి వంపేసిన తర్వాత దీన్ని ఏం చేస్తాము, మట్టి ఎండబెట్టి చక్కగా మళ్ళీ కొత్తగా మాన్యూర్స్ అన్ని కలిపి పెట్టుకుంటాం. కానీ మొక్క మాత్రం, మొక్క మాత్రం అంటున్నాను సారీ, ఇది మట్టి మాత్రం చాలా అసలు ఎంత పోషకాలతో ఉందో చూడండి ఒకసారి, ఇది ఎంత బాగుందో చూడండి.
చాలా బాగుందండి అసలు, మంచి పోషకాలతో చాలా బాగుంది ఇది. అందుకే నేను ఏం చేస్తానంటే ఇలా బాగున్నవి వంపక్కర్లేదండి. వంపకుండా ఈ పై పైన మట్టి కొంచెం తీసేసి మాన్యూర్స్ ఇలాంటివన్నీ తీసేసి ఈ మట్టి తీసేసి చక్కగా కొంచెం మాన్యూర్స్ వేసుకోవచ్చు. మాన్యూర్స్ అంటే మీ దగ్గర వర్మి ఉందా, కిచెన్ కంపోస్ట్ ఉందా, ఆవు ఎరువు ఉందా, గొర్రె ఎరువులు ఉన్నాయా, అలా ఏది ఉంటే అది మీ దగ్గర ఏది ఉంటే అది చుట్టూరు చక్కగా వేసేసుకుంటే సరిపోతుంది అనమాట. ఆ పాత మట్టి మళ్ళీ సారవంతం అవుద్ది. ఈలోగా మనం ఏం చేస్తాము, జీవామృతాలు ఏవో లిక్విడ్ ఫర్టిలైజర్స్, బియ్యం కడిగిన నీళ్ళు వేస్తాము. చక్కగా మట్టిలో పీహెచ్ లెవెల్ అయితే మంచిగా పెరుగుద్ది. అప్పుడు మనం ఆ ఏమి వేయకుండా ఆ మట్టి బాగానే ఉంది కదా అని మనం ఇప్పుడు దీన్ని పెట్టేస్తాము. పెట్టిన తర్వాత పోషకాలు లేకపోతే మళ్ళీ మొదటిగా వచ్చేస్తుంది కదా, మళ్ళీ పెద్దగా ఎదుగుదల ఉండదు మొక్కలోని. మొక్క ఎదుగుదల ఎప్పుడైతే లేదో, మొక్క బలహీనంగా ఎప్పుడైతే ఉందో తెగుళ్ళు ఆశిస్తాయండి. ఎప్పుడు స్ట్రాంగ్ గా ఉన్న మొక్క కన్నా కొంచెం ఆ స్ట్రాంగ్ ఉన్న మొక్క తెగులు వస్తే తట్టుకుంటది, అది పెద్దగా ఎఫెక్ట్ ఉండదు ఆ మొక్కకి. కొంచెం వీక్నెస్, అదే మనలో వీక్నెస్ ఉంటే ఎలాగ వ్యాధులు బారిన పడిపోతాము, మొక్కలు కూడా సేమ్ టు సేమ్ అన్ని మనలాగా అంటుంటాం కదా, ఆ విధంగా అనమాట. అందుకు మనం మాన్యూర్స్ ఇస్తూనే ఉండాలి మొక్కలు ఆరోగ్యంగా ఎదగాలంటే. ఇప్పుడు దీన్ని ఎలా నాటుకోవాలో చూద్దాం. దీన్ని నాటుకోవాలంటే ఇంచుమించుగా మట్టి అయితే గుల్లగా ఉండాలండి. కొంచెం ఇది సాయిల్ కొంచెం ఇసుక సాయిల్ అంటే ఇసుక మట్టి ఉండేలాగా, అది ఎలా పసుపు పసుపుకి మనం నాటుకుంటాం కదండి, మనం పసుపుకి సాయిల్ మిక్స్ చేస్తాం కదా, ఆ విధంగా ఉంటే మంచిదన్నమాట. ఇప్పుడు నేను దీన్ని అయితే మట్టి చాలా చక్కగా బాగుంది. దీన్ని ఎప్పుడు కూడా పూర్తిగా పెట్టకూడదండి. పూర్తిగా మట్టిలో పూర్తిగా పెట్టేస్తే కుళ్ళిపోతుంది. ఇది ఇక్కడ ఇక్కడ మనకు పెట్టిన తర్వాత ఇక్కడ వేర్లు స్టార్ట్ అయిపోతాయండి. దీనికి వేర్లు స్టార్ట్ అయిపోయి ఇది ఇలా నిదానంగా పాడైపోవడం స్టార్ట్ అవుతుంది. ఈ దుంప మట్టిలో పెట్టిన తర్వాత దీనికి వేర్లు రావడము, ఈ దుంప నిదానంగా మట్టికి పాడైపోతూ ఉంటుంది అనమాట. అప్పుడు మొక్క బలం పుంజుకొని మొక్క ఏర్పడిపోద్ది, ఇది ఇది డల్ అయిపోద్ది. అయితే ఇప్పుడు మొత్తం పెట్టేసామనుకోండి, ఇన్ఫెక్షన్ అయిపోయి మొక్క పాడైపోతుంది. ఇలా సగమే పెట్టాలండి. ఇలాగా ఇలా పూర్తిగా ఇలా పెట్టాం కదా, బలంగా ఇలా నొక్కి పెట్టి ఇలా అంతేనండి. ఇది అస్సలు ఇక్కడ మట్టి వెళ్ళకూడదబ్బా. ఇదిగోండి ఇలా నొక్కి పెట్టేస్తే ఇప్పుడు మట్టి నుంచి ఆ దుంప తీసుకుంటుందండి. ఫస్ట్ దుంప తీసుకొని దుంప నుంచి ఇదిగోండి ఇక్కడ నుంచి చూసారా మామిడి టెంక ఎలా ఉంటుంది, అలా టెంకులాగా ఉందో చూసారా. ఈ టెంకులో నుంచి కదా మొక్క వచ్చింది, దానికి వేర్లు రూట్స్ కూడా వచ్చేసాయి. దీన్ని అయితే నిదానంగా మనకి మట్టిలోకి రూట్స్ రెడీ అవుతాయి అనమాట. ఈ విధంగా మనం పెట్టేస్తే చాలండి. బాగుందా చక్కగాను? చూద్దాం ఈసారి ఏమవుతుందో. నేనైతే దేవుళ్ళకి అయితే మొక్కుతున్నాను, ఇది మొక్క బతకాలి, పెరగాలి, ఒక రెండు సరదాగా రెండైనా సరే పండించాలి. ఇప్పటి వరకు కూడా చాలా సరదా సరదాగా అన్ని పండించామండి. ఆ ఎక్కువ కాపు అంటే మన వంకాయలు బెండకాయలు కేజీలు కేజీలు కోస్తాం కదా, అంత కాకపోయినా మన విజయనగరంలో మా వాతావరణానికి మా ఏరియాలో దొరకని కూరగాయలు అవ్వచ్చు, ఆకులు ఆకుకూరలు అవ్వచ్చు, చక్కగా నేనైతే కొన్ని కొన్ని గుప్పుడు గుప్పుడు పడినా చాలా అదృష్టంతో దాన్ని చేస్తాను. ఎందుకు అవన్నీ కూడా మనకి నేచురల్ గా నేచర్ లో మనకి ఒక్కొక్కటి ఒక్కొక్క ఔషధం అండి. అందుకు పండించాలి, దాని రుచి కోసం కాదు, ఆ దాని ఆ పూర్వం వెరైటీలన్నీ బతకాలి, మనం మనం బతికించాలి, ఆ సీడ్ మరి కొంతమందికి ఇవ్వాలి, అది నా లక్ష్యం అండి. ఆ పూర్వం వెరైటీలన్నీ బతికించాలనేది మాత్రం పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ మనస్ఫూర్తిగా నాకైతే ఉన్న ఆ ఇదేంటంటే పూర్వం వెరైటీలన్నీ కూడా అదే వెరైటీలన్నీ పూర్వం ఆకుకూరలు, పూర్వం కూరగాయలు, పూర్వం తినేవన్నీ ఎక్కువ మెయిన్ ఆకుకూరలు మరుగున పడిపోయాయి. మిగతావన్నీ బయటకు వస్తున్నాయి కానీ అక్కడక్కడ కొన్ని కొన్ని రాష్ట్రాల్లో బయటకు మనం తెచ్చుకోవడం అవి చేస్తున్నాం కానీ ఆకుకూరలు ఎక్కువగా మరుగున పడిపోయాయి. ఇవన్నీ కూడా బ్రతకాలి, మనందరం కూడా మళ్ళీ ఇవన్నీ కూడా తినాలి, ఆరోగ్యంగా ఉండాలని నా కోరిక. అందుకు నా ఛానల్ ద్వారా దీన్ని ముందు తీసుకెళ్లాలని నా చిన్న ప్రయత్నం. దానికి మీరు అందరూ చాలా బాగా సపోర్ట్నిస్తూ ముందుకే తీసుకెళ్తున్నారు. ఆ ముందుకు తీసుకెళ్లి సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు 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 పేరున ధన్యవాదాలు. ఇదండి ఈ రోజు వీడియో అయితే మాత్రం చక్కగా ఈ విధంగా పెట్టేశాం కదా. దీనికి వాటరింగ్ అయితే ఇప్పుడు చేయకూడదండి. చక్కగా ఇదిగోండి మొత్తం ఇలా పూర్తిగా కప్పకూడదు, దీనిలోకి మట్టి వెళ్ళకూడదు, దీనిలోకి వెళ్లకుండా ఇలా ఇది మొక్క ఇలాగే ఉండాలి. దీని ద్వారా అది బతుకుతుంది, దుంప ద్వారాగా టెంకుకి వెళ్తుంది, టెంకు నుంచి దీనికి వస్తుంది బలము. కొన్ని రోజులకి ఇది డల్ అయిపోతుంది, మొక్క స్టార్ట్ అవుతుంది. ఇది తీగ జాతి. ఎప్పుడు ఇక్కడ నాకు ఇక్కడ పందిర్లు ఉన్నాయి చూసారా, ఆ తీగ జాతి స్టార్ట్ అయిందంటే అప్పుడు నేను పందిర్లకి ఇది దీన్ని ఎక్కించేస్తాను అనమాట. ఇదండి ఈ రోజు వీడియో అయితే మాత్రం. అలాగే సీడ్స్ కూడా ఇంకా కొంచెం నేను రేర్ కలెక్షన్స్ కొన్ని నేను ఉంచుతాను కదా, సీడ్స్ కూడా మనం ఎలా తయారు చేసుకోవాలనేది చూద్దాం. అలాగే విత్తనాలు మనం కట్టి కట్టుకోవాలి, మన విత్తనం మనమే తయారు చేసుకోవాలి, వాటిని మనం కొంచెం పెట్టుకొని మిగతా ఫ్రెండ్స్కి ఇవ్వాలి, వాళ్ళు కూడా వాళ్ళ మనలాగే తయారు చేసి వాళ్ళు మరి కొంచెం ఇవ్వాలి. ఈ క్రమంలో మనకి పూర్వం వెరైటీస్ అన్ని కూడా మళ్ళీ మనం మిద్దె తోటల ద్వారాగా బయట తీసుకొచ్చి మనం తినగలుగుతున్నాం, మరి కొంతమందికి ఇవ్వగలుగుతున్నాం అంటుంటాను కదా. అయితే ఇంతకీ అది ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్కటి వదిలేస్తాం. వదిలేసినప్పుడు నేనైతే మామూలు వెరైటీలు అయితే నేను ఉంచనండి, అవి పెద్దగా నాకు అందరికీ దొరికే వెరైటీలు అయితే నేను పెద్దగా వాటిని విత్తనాలు తయారు చేయను. ఇది ఇది వెరైటీ ఉంది, ఇది ఎవరికి అందుబాటులో లేదు, నా దగ్గరకు వచ్చింది, ఇది అందరికి అందుబాటులో ఉండాలనేది మాత్రం కంపల్సరీగా నేను కూరక తిన్నా తిన్నపోయినా విత్తనానికి మాత్రం ఒకటి వదిలేస్తానండి. ఆ క్రమంలోనే ఇదిగోండి ఇది నేతి బీర, ఈ గ్రీన్ నేతి బీర అయితే మాత్రం ఇప్పుడు చారల నేతి బీర ఉంది, అదైతే మాత్రం ఎక్కువగా దొరుకుతుంటది కానీ ఇది దొరకదండి. ఈ వెరైటీ మాత్రం లైట్ గ్రీన్ కలర్ ఆనపకాయ లాగా వస్తుంది, కాయ చాలా బలంగా వస్తుంది. ఇది దీన్ని వదిలేసాను, మొత్తం మూడు కాయలు వదిలేసానండి. అదిగోండి అక్కడ ఒకటి వదిలేసాను, అక్కడ వదిలేసాను చూసారు కదా. ఆ కాయ ఇంకా తయారవ్వాల్సి ఉంది, ఇంకా తయారవ్వ తయారైపోయింది, ఇంకా ఎండాలన్నమాట. అయితే మనకి ఇది ఎప్పుడు హార్వెస్ట్ చేసి దీని విత్తనాలు ఎప్పుడు తయారు చేసుకోవాలి అంటే చూపిస్తాను ఉండండి, నిచ్చెన వేసుకొని మీకు కోసి మరీ చూపిస్తాను. అదిగోండి అక్కడ ఒకటి ఉంది, ఇది ఇక్కడ కూడా ఒకటి ఉంది. ఇదిగోండి ఇది కాండము ఇలా ఎండిపోతుంది, కాండం ఇక్కడ ఎండిపోయింది చూసారా, చెట్టు అంతా చచ్చిపోయింది. ఇదిగోండి పుల్లలాగా అయిపోయింది, ఎండు ఎండు పుల్లలా చచ్చిపోయింది. ఈ కాండం ఇక్కడ ఎండిపోయింది, కాయ అంతా తేలిగ్గా అయిపోయింది. ఇలాంటప్పుడు దీన్ని కోసేయాలన్నమాట. వదిలేసిన తర్వాత పాదంతా చచ్చిపోయిన తర్వాత కాడ కూడా ఇది చూసారు ఈ విధంగా ఎండిపోతుంది అనమాట. దగ్గరగా చూపిస్తాను మీకు. మావన్నీ హైట్ ఉండడం వలన నేను నిచ్చెన వేసుకుని ఎక్కాలి దిగాలి.
చూసారా ఎంత వచ్చిందో? ఇది ఎవరైనా నేతి బీర అంటే నమ్ముతారా? అంత పెద్దది పండింది. ఈ కలర్ నేతి బీర అయితే మనకి మార్కెట్లోనే అసలు దొరకదండి. కాబట్టి దీన్ని మాత్రం నేను అందరికీ ఇవ్వాలనే ఉద్దేశంతో మూడు కాయలు ఉంచేసాను. చాలా విత్తనాలు వస్తాయి. ఇదిగోండి కాడ ఇలా ఎండిపోయింది చూస్తే అసలు పచ్చే లేదు, ఇలా ఎండిపోయింది. ఇలా ఎండిపోయిన దాన్ని మనం కోసేసి చక్కగా ఇప్పుడు అయితే దీన్ని విత్తనాలు అప్పుడే తీయకూడదండి. తీయకుండా ఎక్కడ నీడలో దీనికి తాళ్ళేసి ఇలా కట్టేస్తామనుకోండి, మాకు సోలార్ సోలార్ కట్టేస్తాను. ఇలా కట్టేస్తే చక్కగా ఇదంతా కూడా ఈ కలర్లోకి అయిపోద్ది. ఈ స్కిన్ అంతా కూడా ఇప్పుడు ఇంత గట్టిగా డమ్ డమ్ అంటాం చూడండి, ఈ స్కిన్ అంతా కూడా ఇలా అయిపోతుంది. ఇలా అయిపోయిన తర్వాత ఇప్పుడు దీన్ని ఇప్పుడు మనం ఇదే నెల నవంబరు నవంబర్లో దీన్ని తీసాను కాబట్టి డిసెంబర్లో పెట్టేసుకోవచ్చండి. ఎప్పుడైనా విత్తనం తీసిన తర్వాత మినిమం ఒక నెల అయినా కనీసం ఉండాలి. అలా ఎంతవరకు ఉండాలంటే మినిమం కనీసం నెల తర్వాత మూడు నెలల లోపు. ఇంకా కొన్ని విత్తనాలు ఉన్నాయి ఆరు నెలల వరకు ఇప్పుడు నాటుకోవచ్చు అనమాట. ఆ తర్వాత దాని జర్మినేషన్ తగ్గిపోతుంది. అంటే ఇది విత్తనం నిద్రావస్థకి వెళ్ళిపోతుందండి. దాని కరెక్ట్ టైంలో మనం వినియోగించుకోకపోతే మాత్రం స్తబ్దుగా నిద్రావస్థకి వెళ్ళిపోతుంది. జర్మినేషన్ అయితే పెద్దగా ఉండదు. ఏదో జర్మినేషన్ అయినా కూడా పెద్దగా క్రాప్ కూడా ఉండదు అనమాట. దానికి దానికి ఎనర్జీ సరిపోదు. దాని టైం పీరియడ్ అయిపోయింది కాబట్టి ఎక్స్పైరీ అయిపోతుంది. మన ఎక్స్పైరీ అయిపోతే ఏముంటుందండి, ఇంకా లేదు కదా. ఆ విధంగా కాబట్టి దీన్ని అయితే మాత్రం ఈ నెలలో నేను దీన్ని హార్వెస్ట్ చేశాను. డిసెంబర్లో దీన్ని నేను చక్కగా కొన్ని విత్తనాలు పెట్టుకుంటాను. మన గార్డెనింగ్ ఫ్రెండ్స్కి అయితే ఇస్తాను. అయితే విత్తనాలు కావాలమ్మా అని మళ్ళీ మీరు యూట్యూబ్లో మెసేజ్ పెడితే నేను ఏమీ చేయలేనండి. ఎందుకంటే ఎవరో ఎక్కడ పోస్టులు అయితే పంపించలేను. నేను మాత్రం మా గార్డెన్కి వచ్చిన వాళ్ళకి, మా గార్డెన్ అదే మా గా మా హరిత విజయనగర గార్డెన్ గ్రూప్ మెంబర్స్కి, అలాగే నేను అన్ని జిల్లాలకు మీటింగ్లకు వెళ్తుంటాను. ఎక్కడ జిల్లాలో మీటింగ్ అయినా కూడా పిలుస్తూ ఉంటారు గెస్ట్ గాను, అంటే మిద్దె తోటల ప్రచారానికి అనమాట. ఆ మిద్దె తోట ప్రచారానికి వెళ్ళేటప్పుడు నేను ఖాళీ చేతులతో వెళ్లకుండా ఆ టైంలో దీన్ని వినియోగించుకుంటాను. ఈ విధంగా నేను ఆ విత్తనాల పంపిణీ అన్ని జిల్లాలకి నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. కాబట్టి దీన్ని మీరు అర్థం చేసుకోండి. అర్థం చేసుకొని మాకు పంపించలేదు మాకు పంపించండి అంటే రోజుకి వెయ్యి మంది నుంచి రెండు వేల మంది వీడియో చూస్తారండి. ఒక్క రోజులో అంతమంది అలా అన్ని విత్తనాలు పంపించడానికి ఇక్కడ ఏం విత్తన భాండాగారం కూడా ఉండదు కదా. మా తోటలో ఏ నాలుగు ఉంటాయి నా దగ్గర ఉంచుకోకుండా ఆ అమ్మకానికి పెట్టకుండా నలుగురు సర్వీస్ ఫ్రీ సర్వీస్ ఉచితంగా ఇచ్చేస్తున్నాను విత్తనాలు. దయచేసి నన్ను అయితే అర్థం చేసుకోండి. అలాగే మీ ఏరియాలోని ఇలాగే గార్డెన్స్ ఉంటాయి. తర్వాత ఆ మన గార్డెనింగ్ చేస్తే ఆర్గానిక్ గా పంట టెర్రస్ గార్డెన్ చాలా మంది విత్తనాలు అయితే ఈ రోజు సేల్స్ కి పెడుతున్నారు. వాళ్ళు కొంచెం ఓపికగా కొంచెం ఓపిక ఉన్న వాళ్ళు కాబట్టి అవన్నీ కొంచెం చేయగలుగుతున్నారు. వాళ్ళ దగ్గర వాళ్ళు మనకు కోఆపరేట్ చేసినట్టు కూడా ఉంటుంది అనమాట. అలా మన టెర్రస్ గార్డెన్స్ కొంతమంది విత్తనాలు సేల్ చేస్తున్నప్పుడు మీరు వాళ్ళకి కోఆపరేట్ చేసినట్టు ఉంటుంది, వాళ్ళ దగ్గర తీసుకోండి. దేశవాళీ విత్తనాలు, దేశవాళీ వెరైటీ, రేర్ కలెక్షన్ ఏం దొరికినా కూడా అస్సలు వదలకుండా తీసుకోండి. ఒకసారి మీరు కొన్నారంటే ఎన్ని సంవత్సరాలు మీ విత్తనం మీరు కాపాడుకుంటూ ఇంకా అసలు కొనక్కర్లేదండి. ప్రతి విత్తనం మనం కొనడానికి ప్రయత్నించకూడదు. ప్రతి విత్తనం ఎప్పుడు కొనాలి తెలుసా? మన దగ్గర లేని కలెక్షన్ కొనడానికి ప్రయత్నం చేయాలి. లేని కలెక్షన్ దేశవాళీ వెరైటీ నాకు దొరకదంటే మాత్రం గట్టిగా పట్టుకుని ప్రయత్నించి విత్తనం తీసుకురండి, పండించండి, తినండి, ఒక కాయ వదిలేయండి. మీ ఫ్రెండ్స్ కి, మీ గార్డెన్ కి, మీ గార్డెనింగ్ ఫ్రెండ్స్ కి వాళ్ళకి డొనేషన్ గా ఇవ్వండి. కొంతమందికి ఉచితంగా విత్తనాలు పంపిణీ చేయండి. మీరు చేస్తున్న ఈ కార్యక్రమంలో ఎంతో మంది మీకు ఎదురవుతూ ఇంక మీ దగ్గర లేని కలెక్షన్ తెచ్చి వాళ్ళే మీ చేతిలో పెడతారండి. ఎందుకంటే విత్తనం అవుతూనే మనం తీసుకోము. అంటే అలా ఎందుకంటే డబ్బుల గురించి కాదండి, నేను ఒక విత్తనం ఇస్తాను, మీరేం చేస్తారు, నాకు ఇంకొక విత్తనం ఇస్తారు. ఇలా ఇచ్చి పుచ్చుకుంటాం కదా, ఆ క్రమంలో మనకి బోల్డ్ రేర్ కలెక్షన్స్ వస్తూ ఉంటాయండి. అందుకు మనం ఇచ్చి పుచ్చుకుంటేనే విత్తన పంపిణీ ఇంకా మంచిగా మనకి మంచి మంచి విత్తనాలు మన దగ్గరికి కోరుని మన చేతికి వస్తాయండి. మనం ఇస్తున్నాం అనుకోండి, ఇంకోళ్ళు ఎవరో చేతి ఏదో చేతిలో పెడతారు, అమ్మ నా నా గార్డెన్లో మీరు పండించుకోరా అని అనేసి ఇస్తారు. అదనమాట. ఆ విధంగా మన ప్రకృతి అమ్మ మనకి ఇస్తూ ఉంటది. అదే ప్రకృతి అమ్మ ఇవ్వడం అంటే ఇంకేం కాదు. ప్రకృతి అమ్మ ప్రకృతి అమ్మ ఇలా ఆకాశం నుంచి ఇలా వచ్చి ఇలా విత్తనాలు ఇవ్వదు కదా, <laughs> అదనమాట. మనం ఇస్తూ ఉంటే మన ఫ్రెండ్స్ ఇస్తుంటారు. అది ఇప్పుడు ఇంకోటి కూడా ఉంది, కోసేసి దీన్ని ఎలా హ్యాంగ్ చేసి చూపిస్తాను మీకు. ఇదిగోండి ఇక్కడ ఉంది, కోసేద్దాం దీన్ని. అయ్యో మొక్క చచ్చిపోయింది కదండి. చచ్చిపోవడం వల్ల లాగేసరికి ఊడు ఊడు చేతికి వచ్చేసింది. అయినా కూడా చూసారా, ఇది కోసి మనము హ్యాంగ్ చేసేస్తే అప్పుడు ఎండుద్ది అనమాట. కాదని హ్యాంగ్ చేద్దాం. పెట్టేస్తే కొంచెం ఇంకా పచ్చి ఉంది కదా, బూజు వస్తాయేమో, అందుకు నేనైతే ఇక్కడ సోలార్ కింద కడుతున్నాను. ఎండ వాన రెండు పడని దగ్గర, ఎండ పడినా పర్లేదు కానీ వర్షం పడితే పాడవుతాయి అనమాట. ఈ విధంగా మీకు ఎక్కడ అవైలబుల్ ఉంటే అక్కడ ఎండ వాన పడని దగ్గర దీన్ని ఇలాగ హ్యాంగింగ్ చేసేసామనుకోండి, చక్కగా ఇలాగ ఉంటాయి అనమాట. కొంచెం ఇది అలాగా విత్తనం మంచిగా తయారైపోద్ది. ఇలాగ ఎప్పుడు కూడా బెండకాయలు బీరకాయలు అన్ని ఇక్కడే హ్యాంగ్ చేసేస్తాను. బాగా స్కిన్ ఎండిపోయిన తర్వాత అప్పుడు అసలు సేఫ్ గా ఉండాలంటే ఇలాగ ఈ పొట్టలో ఉన్నప్పుడే సేఫ్ గా ఉంటాయండి విత్తనాలు. మనం కానీ వీటిని తీసామంటే బయటికి కొంచెం ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే వాటికి ఇన్ఫెక్షన్ అది ఏమైనా వెళ్ళిందంటే బాధ. ఇందులో ఉన్నంత కాలం సేఫ్ గా ఉంటాయండి. అన్నాలు వదిలినా వదిలేవచ్చు, ఎండిపోయిన తర్వాత దీన్ని తీసేసి జాగ్రత్త పెట్టాలి, ఫ్రిడ్జ్ లో పెట్టాలి, అలాగే ఏం అక్కర్లేదు. మీరు విత్తనం నాటుకునే వరకు కూడా దీన్ని ఈ విధంగా అయితే వదిలేవచ్చు అనమాట. అలా వదిలేస్తే ఆ అందులోనే చక్కగా ఆరుతుంది, ఎండుతుంది, బీజం రెడీ అవుతుంది. మళ్ళీ చక్కగా మనకి నాటుకోవడానికి సిద్ధంగా ఉంటుంది. ఎటువంటి ఇన్ఫెక్షన్లు కానీ ఎటువంటి ఎండ గాలి వాళ్ళ పడి పాడైపోవడం కానీ ఉండదు. కాబట్టి బీర విత్తనాలు మాత్రం మీరు నాటుకుందాం అనుకున్నప్పుడు దాన్ని ఓపెన్ చేయండి, లేదంటే సేఫ్ అందులో ఉన్న సేఫ్ చక్కగా సేఫ్ ఉంటాయి అనమాట. అది మా ఓపెన్ చేసి నాలుగు విత్తనాలు వేసుకోవడానికి ఓపెన్ చేసేస్తాం. అప్పుడు ఎలాగో మొత్తం తీసేయాలి తప్ప సగం సగం తీసినా మళ్ళీ అందులోకి వెళ్ళిపోద్ది, వాటర్ ఏదో ఒకటి ఫంగస్ వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. అప్పుడు మొత్తం ఓపెన్ చేసేసి చక్కగా నీళ్ళలో ఆరపెట్టుకొని జాగ్రత్తగా ఒక క్లాత్ కవర్లో కానీ పేపర్ కవర్లో కానీ మనం ప్యాక్ చేసుకుంటే మంచిది అనమాట. ఈ విధంగా మన గార్డెన్ నుంచి సేకరించిన విత్తనాలు దర్జాగా చక్కగా మన ఎవరికైనా ఇస్తుంటే ఎంత ఆనందంగా ఉంటుందో కదండి. విత్తనాలు ఇవ్వడం మాత్రం చాలా సంతోషాన్ని పొందుతుంటాను నేను మాత్రం. అందరం వస్తాము చిన్నపిల్లలు నాకు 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 చుట్టూరు. చిన్నప్పుడు స్కూల్ డేస్ లోని ఇంట్లోనేమో అమ్మ పిండి వంటలు చేస్తే ఇంటర్వెల్ టైంలో అందరం పంచుకొని తినేవాళ్ళం కదా పండగలకి వాటికి. నాకు మా అనుభవం నా అనుభవం అది, నాకు ఆ డేస్ గుర్తొస్తాయి అనమాట. ఇదండి ఈ రోజు వీడియో అయితే మాత్రం మనకి ఆ చోచో ఆ దుంపను నాటుకోవడం అది మన గార్డెన్లో ట్రై చేద్దాం. ఇప్పుడు వింటర్లో తప్పనిసరిగా వస్తుందని నమ్మకంతో నేను అది నాటాను, వస్తుంది. అది మీరు ఆశీర్వాదం ఇస్తారు అది దాని గురించి అయితే మాత్రం. అలాగే విత్తనాలు మనం ఏ విధంగా సేవ్ చేసుకోవాలనేది చూసుకుందాం. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే ఒక లైక్ చేసేయండి. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయం తప్పకుండా తెలియచేయండి. మొట్టమొదటిసారి చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన గార్డెనింగ్ ఫ్రెండ్స్ ఎవరున్నా కూడా ఈ వీడియోలు షేర్ చేస్తున్న వాళ్ళు గార్డెనింగ్ ఇంట్రెస్ట్ ని పెంచడానికి అనమాట.
ఇంకా నాలెడ్జ్ పెంచుకోవడానికి ఒకరి నుంచి ఒకరు. నేను కూడా చాలా వీడియోస్ చూస్తూ ఉంటానండి, ఎందుకంటే నాలో ఇంట్రెస్ట్ తగ్గకూడదు, అబ్బా చేయలేకపోతున్నామని అనిపించకూడదు. ఇంకా ఏదో ఒక విషయం వాళ్ళ ప్రతి ఒక్కరిలో ఒక్కొక్క నాలెడ్జ్ ఉంటుంది అన్నది నాకు గట్టి నమ్మకం. అది మాత్రం ప్రతి ఒక్కరిలో ఒక నాలెడ్జ్ ఉంటుందండి, అన్ని రకాల నాలెడ్జ్ ఒకరిలో ఉండవు. అందుకే నాకు తెలిసింది గోరంత, నేను తెలుసుకోవాల్సింది కొండంత. ఆ క్రమంలో నేను ఎతుకుతూ ఉంటాను అనమాట. అందుకు నేను అలాగే మీరు కూడా ఈ వీడియోస్ని షేర్ చేయడం వల్ల వాళ్ళని కొంచెం ఉత్సాహాన్ని నింపిన వారు అవుతారు. ఇలాంటి వీడియోలు మీరు మరిన్ని చూడాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తూ ఫాలో అవుతూ షార్ట్స్ వీడియోస్ కూడా చూస్తూ ఉండండి. అందులో కూడా చాలా ఇన్ఫర్మేషన్ పెడుతున్నాను. ఒక్క ఈ పెద్ద వీడియోలను రోజు ఉదయం ఆరు గంటలు కాకుండా రోజంతా కూడా మధ్యాహ్నం ఒంటి గంటకు ఒకటి, తర్వాత మధ్యాహ్నం మూడు గంటలకు ఒకటి, రాత్రి ఏడు గంటలకు ఒకటి షార్ట్స్ కూడా పెడుతున్నాను. అవి కూడా ఒకసారి చూసేయండి. మరి కొన్ని ఆనందాన్ని ఇచ్చే సాంగ్తో పెడుతున్నాను, కొన్ని ఆహ్లాదకరంగా ఉండే పెడుతుంటాను, కొన్ని నాలెడ్జ్ ఇవ్వాల్సినవి పెడుతుంటాను, కొన్ని కొన్ని కలెక్షన్స్ పెద్ద వీడియోలు మిస్ అయినవన్నీ షార్ట్ వీడియోలు పెడుతుంటాను. ఈ విధంగా ఉంటుంది కాబట్టి మీరు చక్కగా షార్ట్స్ వీడియోలు కూడా చూస్తూ ఉండండి, ఆదరించండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో పెడుతూ ఉండండి. ఈ వీడియో ఎంతవరకు నేను ఈ ఛానల్ ముందుకు తీసుకెళ్ళడానికి కారణం కూడా మీరు అందరూ ఇచ్చిన సపోర్ట్ వల్లనే. ఇలాంటి వీడియోలు మీరు మరిన్ని చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను, అందుకే అడుగుతుంటాను అనమాట. ఓకే అండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.